హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. టుడే రెసిపీ సొరకాయతో పప్పు అండి. చాలామంది పిల్లలు సొరకాయ తినరు కదండి, అవాయిడ్ చేస్తుంటారు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా పిల్లలు కూడా ఈ సొరకాయ పప్పుని చాలా ఈజీగా తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మన పిల్లలు తినరు అనగానే మనం వదిలేయం కదండి, అది ఏదో రకంగా తినాలని తినిపించాలని చూస్తాం కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. అది ఏ పప్పు అని కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి పప్పు అనగానే ఏదన్నా పప్పే కదా అని తినేస్తుంటారు కాబట్టి అప్పుడు ఇలా ఈ పప్పులో వేసి పెట్టామంటే తినేస్తారు. sorakaya pappu కోసం నేను ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నానండి, కందిపప్పు. కందిపప్పుని బాగా వాటర్ పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ పోసేసి పక్కన పెట్టుకుందామండి. ఇలా పక్కన పెట్టుకుంటే పప్పు అనేది కొంచెం సేపు నానడానికి బాగుంటుంది. ఇలా నానినప్పుడు పప్పు కొంచెం మెత్తగా బాగా మంచిగా ఉడుకుతుందండి. ఒక నిమిషం పాటు పక్కన పెట్టి నానబెట్టుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. దీన్ని పక్కన పెట్టేసేసి దీనిలోకి సొరకాయ వేసుకుంటున్నాం కాబట్టి నేను ఒక సొరకాయ తీసుకున్నాను. మనం గ్లాస్ పప్పు కోసం ఎంతైతే సొరకాయ పడుతుందో అది మనం చూసుకొని దాన్ని బట్టి మనం ఒక పీస్ కట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న గ్లాస్ పప్పుకి నాకు కొంచెం చిన్న ముక్కే పడుతుందండి, అందుకే నేను ఈ పీస్ కట్ చేశాను. ఈ పీస్ని పీల్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటానండి. ఇదైతే నాకు కందిపప్పులోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది, అందుకే దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్న కందిపప్పు ఉంది కదండి, ఆ పప్పులోకి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని వేస్తున్నాను. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు పులుపు కోసం వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఒక టూ స్పూన్స్ కానీ స్పూన్ ఉన్నర కానీ వేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిర్చి వేస్తాం కదా. ఇప్పుడు వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోండి. వాటర్ సరిపోతుందంటే ఏం లేదు, లేదంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనికి విజిల్ని సెట్ చేసేసి బెల్ట్ పెట్టేసి కుక్కర్ తోటి ఉడికించుకుంటున్నానండి. దీన్ని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఉడికిందా లేదనేది దానిలో ఉన్న ఎయిర్ని తీసేసి ఓపెన్ చేసి చూస్తే sorakaya pappu అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ పప్పుని మనం స్మాష్ చేస్తూ బాగా సొరకాయ ముక్కలు పప్పు మొత్తం నలిగే వరకు పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ స్మాష్ చేసుకుంటూ తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత దీనిలోకి బాగా మిక్స్ చేసుకొని, నేనైతే టూ స్పూన్స్ వేసాను ఈ పప్పులోకి. ఈ సాల్ట్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, sorakaya pappu అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పోపు వేసుకోవాలి కదా పప్పు. ఇప్పుడు దీనికోసం ప్రిపేర్ చేసుకుందాం. పోపు వేసుకోవడానికి నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆ తర్వాత రెండు మూడు ఎండుమిర్చి వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, పోపు గింజలు ఉంటాయి కదా, అవి ఏవి ఉంటే అవి వేసుకోండి. ఆ తర్వాత ఒకటి లేదా రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని కూడా బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు లేదా మూడు ఎల్లిపాయలు తీసుకొని కచ్చపచ్చగా దంచి వీటిని కూడా ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ని కట్ చేసి ఈ ఆనియన్ ముక్కలు కూడా ఈ పోపులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేస్తే ఒక నిమిషం తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఆయిల్లో మిక్స్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న sorakaya pappu ఉంది కదా, దాన్ని ఈ పోపులో వేసేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ పోపు అంతా ఈ పప్పుకు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో sorakaya pappu ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా సొరకాయ తినని మారం చేస్తున్నప్పుడు ఇలా చేసి పెట్టారంటే వాళ్ళకి అది ఏ పప్పు అనేది కూడా తెలియడానికి అవకాశం ఉండదు కాబట్టి ఈజీగా తినేస్తారు. ఇలా ఈ రకంగా మనం పిల్లలకి sorakaya pappu అనేది చేసి పెట్టచ్చు. చూసారు కదా, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అప్పటి వరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe and like and share, comment. Thanks for watching.